నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఎన్నికల్లో అభ్యర్థుల సంఖ్య పదిహేను, కౌన్సిలర్ అభ్యర్థులు ఒకటి, బీజేపీ, బీఆర్ఎస్ మూడు, కాంగ్రెస్ అభ్యర్థులు పదకొండు, కౌన్సిలర్ విజయం సాధించారు. లక్షెట్టిపేట మున్సిపాలిటీ కైవసం చేసుకున్న Congress party municipal chairman Congress Donta Anjali Narsaiah ముందుగానే ప్రకటించారు. ఈ సందర్భంగా ఆదాని సిమెంట్ చైర్మన్ సత్యపాల్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చేస్తున్న అభివృద్ధి చూసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించారని, లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో వార్డులు అన్నిటినీ అభివృద్ధి చేస్తామని, ఈ విజయం మనందరిది అని మాట్లాడారు.
రాజేశ్వరి, నేను నాలుగో వార్డు మెంబర్ని, కౌన్సిలర్ని. నాకు ఓటేసి నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ నాకు ఓటేసి ఇంత ఘన విజయాన్ని ఇచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరు వేసిన సిగ్నేచర్స్ జాగ్రత్త సార్, ఎటు పడకుండా ఉన్నాయి చూడండి. చూడండి సార్, చూడండి, మీరు చూడండి. దానిపైన పెట్టండి, ఇవి ఇలా పెట్టండి.
వన్ టూ త్రీ వైజ్గా పెట్టండి. ఈ గెలిచిన వార్డు మెంబర్ ఆ డబ్బులు ఇవ్వాలని అర్థం. ఎవరు గెలుస్తారు వాళ్ళు రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి అమౌంట్.
ఎవరు గెలుస్తారు?
ప్రజలు ప్రేమ్ సాగర్ గారు చేసిన అభివృద్ధిని చూసి ఓటేసిండ్రు. ఆ అభివృద్ధి కింది వరకు రావాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది, ప్రేమ్ సాగర్తో సాధ్యమవుతుంది. ప్రేమ్ సాగర్ గారితో ఏదైతే అనుచ ఏదైతే వాళ్ళ అనుచర వర్గం ఉందో, ఎవరైతే మంచి మంచి టికెట్లు ఇచ్చి క్యాండిడేట్ అయితే కష్టపడ్డారో వీళ్ళందరినీ గెలిపించిన ప్రజలకు మేము నిజంగా నమస్కారం నమస్కారం తెలుసుకుంటున్నాం. ఒకటే మాట, ఇది పిఎస్ఆర్ గారి విజయం, ఇది ప్రజల విజయం, ఇది కాంగ్రెస్ విజయం. అంత మటుకు భారీ మెజార్టీని గెలిపించిండ్రు. పదకొండు పదిహేను ఇట్లో పదకొండు కైవసం చేసుకున్నాం. మిగతా నాలుగు కూడా ఏంటంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల పోయింది తప్పితే పదిహేనుకు పదిహేను గెలిచేది పరిస్థితి. పదకొండు గెలిచి విజయడంకా మోగించడం. అందరికీ ఒకటే సందేశం, మీరందరూ అభివృద్ధి కోటేసిండ్రు. ఇది మాకు నిజంగా కూడా మాకు మోటివేషన్ వచ్చే పరిస్థితి. అంటే లక్షపేటలో ఖచ్చితంగా ప్రేమ్ సాగర్ గారు అభివృద్ధి చేయడానికి ఏదైతే కౌన్సిలింగ్ గెలిపించిండ్రో అది మంచి ఆయనకు ఒక అభివృద్ధి చేయడానికి ఒక మంచి మార్గం ఏర్పడింది. అభివృద్ధి కింది వరకు పోవడానికి ఇది పెద్ద పెద్ద సందేశం అని చెప్పి చెప్పుకుంటూ ముగిస్తాం.
మరి ఈరోజు మరి ఎన్నికల్లో మనం గెలవడం నిజంగా కొక్కిరాల ప్రేమసాగర్ ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతో గెలవడం జరిగింది. అదే ఉద్దేశం అదే విధంగా ప్రజలు కూడా మమ్మల్ని ఆశించి మరియు అతి తక్కువ ఓట్లతో గెలిపించి మా యొక్క విజయానికి తోడ్పడ్డ ప్రజలందరికీ, ఓటర్ మహాశయులకు మరియు కాంగ్రెస్ పార్టీకి పేరు పేరున నమస్కారం.
అట్లా అట్లనే ఉండాలి, దింపకు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పిఎస్ఆర్ గారి నాయకత్వం, పిఎస్ఆర్ గారి నాయకత్వం.
మేరా చెప్పలేమని
జై కాంగ్రెస్. గాజుల వారు, గాజుల వారు.
నా ఫోన్తో.